అలాగే వరంగల్ సీనా గారిని నా సినిమా సింహరాశి 2 సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్గా ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. ఈయన 16,000 సాంగ్స్ రాశారు. తెలంగాణ, ఆంధ్ర, ప్రపంచం అంతా తెలుసు. చాలా గొప్ప కవి వరంగల్ సీనన్న. సింహరాశి 2లో ఆల్రెడీ సాంగ్స్ అన్నీ ఫైనల్ చేసి పెట్టాం. చాలా అద్భుతంగా చేశారు. సో వరంగల్ సీనన్ని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
Yeah,
నాకు చిన్నప్పటి నుండి సినిమా ఇండస్ట్రీకి పోవాలని కోరిక, కానీ ఈ వయసు వచ్చిన తర్వాత ఇద్దరు అన్నల్ని, మా బావని, అమ్మ నాన్నని వాళ్ళని పోగొట్టుకొని నేను ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళంతా ఒకటై నాకెంతో ధైర్యాన్ని ఇచ్చిన సముద్రన్న. ఊరికనే నేను అన్నతోటి నా కోరిక, నా చిన్నప్పటి నుండి సినిమా సంగీతం చాలా సినిమాలకు రాసిన దాసనారాయణరావు గారు నీకు 2 సినిమాలు ఇస్తారా, నువ్వు మ్యూజిక్ చేయాలని చెప్పి అన్నారు. కానీ గురువుగారు లేరు కదా అంటే, అదే స్కూల్ మనది, నేను ఇస్తాను నీకు సినిమా అని చెప్పి వెంటనే మాట ఇచ్చిండు. నిజంగా చాలా చాలా ధైర్యం. నేను అప్పుడే పరిచయం, నాకు సంగీతం ఇస్తా అని చెప్పి అనడం చాలా గొప్ప విషయం, చాలా గొప్ప మనసు అది. అంత మంచి మనసు గెలుచుకోవడం, ఆయన పక్కన నిలుచుకోవడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నా. రామజన్మభూమి దాంతోనే ఆ రామజన్మభూమి సినిమాతో వచ్చిన డబ్బులతో 15 సినిమాలు తీస్తాడన్న ఖచ్చితంగా. రామజన్మభూమి అనేది ఒకటైతే, సంగీత దర్శకుల పాటలు, ఆ పాటలే చెవులలోకి వెళ్ళి చేతులు పట్టి తీసుకుపోయి కుర్చీలో కూర్చుంటబెట్టి తెర మీద బొమ్మను చూపిస్తాయి. అంత గొప్ప సంగీతం అన్న పాటలు, రవిశంకర్ గారి పాటలు. అట్లా సముద్రన్న మీరు ఎప్పటికీ మీ విశాల హృదయం సముద్రం లాంటిది, మాలాంటి ఇసుక రేణువులు కలుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.
thank you,
Thank you. Warangal Seenanna అద్భుతమైన సాంగ్స్ రాశారు. అలాగే నేనే కాదు, నేను 4 సినిమాలు ప్రామిస్ చేశాను, 2 సినిమాలు ట్యూన్లు అన్నీ ఫైనల్ చేశాడు. అలాగే నెక్స్ట్ మా శివన్న, రవన్న అందరం నీకు తోడున్నాం. నువ్వు ప్రపంచవ్యాప్తంగా ఇండియాలో మరొక నా చేతి నుంచి మంచి డైరెక్టర్లు.
నేను అన్నను కలిసింది రవన్న వాళ్ళ ఇంట్లో. రవన్న తీసుకుపోయి సముద్రాన్ని చేతులు పెట్టాడు, కానీ నేను రవన్నకు దొరకకుండా అయిపోయినా. నిజంగా నా అదృష్టం రవన్న మీ అందరి మధ్యలో నిలుచోవడం నాకు చాలా అదృష్టం అన్న. మీరంతా నాకు అమ్మ నాన్న అన్నలై ఎప్పటికి నాకు సపోర్ట్గా ఉంటారని చెప్పి శ్రీరామచంద్రమూర్తిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
thank you, thank you so much.
Thank you, thank you. అలాగే ఇప్పుడు సీనియర్ జర్నలిస్ట్ మా అనేష్.